బళ్ళారి, ఉరవకొండ, బళ్ళారి, ఉరవకొండ, బళ్ళారి. ఉరవకొండ, బళ్ళారి.
ఏన్నా, ఉరవకొండ పోతావా? నా ఎక్కుతా గానీ, యా యా ఊర్లో పోతుంది నా ఈ బస్సు?
కూడేరు, జల్లిపల్లి, పెన్నోబులము, ఉరవకొండ అయ్యా.
అవునా? నా కాదనా, జల్లిపల్లి కాడ రెండుసేపు బండి ఆపుతావా, పోయి చేపలు పట్టుకొని వస్తా.
ఏంది?
జల్లిపల్లి కాడనా?
ఇదేం టూరిస్ట్ బస్సు కాదయ్యా, ఉరవకొండ బళ్ళారి ప్యాసింజర్ బస్సు.
కాదన్నా, నువ్వు ఆడే కదా పోతాండేది, ఇంకా రోంత 4 కిలోమీటర్ లోపల పోతే గిన చేపలు పట్టుకొని పోవచ్చు. ఇదిగో, నువ్వు అంటే గిన తినేసి కూడా పోదాం అట్లే, నీకు కూడా కేజీ ఇస్తాలే. ఏమి?
ఎవడయ్యా వీడు పొద్దున్నే ఎట్లా నా కొడుకు తగిలినాడు? యో, నీకి ఉరవకొండ పోతావా, బళ్ళారి పోతావా?
నేను ఉరవకొండకి వస్తా, బళ్ళారికి వస్తా, పోవాల్సింది బళ్ళారే. ఇదిగో, ఆడ చేపలు తిందాము. ఇంకా రెండుసేపు పడితే దేవుడు ఉన్నారు, నరసింహస్వామి దేవుడు. ఆడ స్నానం కావాలంటే చేసి దేవుని ముక్కొని, మళ్ళా ఆడ కూడా కావాలంటే తిని అప్పుడు పోదాంలే. ఏమంత తొందర పోలని, ఏమైతుంది పనికి?
యో, ఆడ కావాలంటే దించిపోతాను, ఆ పనులు చేసుకో నువ్వు.
యో, దించేకి మాకి ఏం బస్సులు లేవా? బాగున్నావు కానీ నువ్వు. ఏం రొంతట్లా కాదు, నీకు కూడా చేపలు వస్తాయి కదా, కేజీ చేపలు వస్తాయి ఉద్దరగా, ఏమి తిను.
ఊరుకో. ఇదేమేమి టూరిస్ట్ బస్సా? ఓన్లీ పో, నీకు ఓన్లీ కూడేరులో దిగుతావా, ఉరవకొండలో దిగుతావా, బళ్ళారిలో దిగుతావా, అంతే.
కాదనా, పోయేదారే కదా, నేనేం నువ్వు ఏం అట్లా వచ్చి ఇట్లా వచ్చి రాపంటేనే నేనేమన్నా పోతా పోతా చేపలు పట్టుకుని పోదామంటున్నా, నేనేం తప్పంటిపా?
టికెట్ తీసుకోకుండా ఎట్లా ఎక్కుతావయ్యా? ఏమి ఇది?
కాదన్నా, నువ్వేం మేము చెప్పిన మాట ఒకటన్నా వింటున్నావా నువ్వు?
ఏమి?
ఓ 4 కిలోమీటర్ లోపలికి నా డ్యామ్ కాడికి పోయి కేజీ చేపలు తీసుకుని పోదాము, తిందామని అంటే నువ్వు ఈనవు. లేదంటే దేవుని కాడన్నా ఆపనా, రెండుసేపు నీళ్ళల్లో ఆడుకొని పోదామంటే ఈనవు. ఇంకా నేను ఎట్లా నీకు టికెట్ తీసుకుంటేది, నీ బస్సు ఎక్కేది నేను?
అవన్నీ కుదరవు కానీ నువ్వు బస్సు ఎక్కు, నీకు ఇటు దించితే ఉరవకొండలోనో పెన్నోబులంలో దించేస్తా, నీ పీడ పోతుంది. లేదంటే అవన్నీ కుదరవు. పా, ఇదేం టూరిస్ట్ బస్ కాదు, నీకు అన్ని గుళ్ళు గోపురాలు, డ్యాములు చూపించేకి.
కాదు, ఎంత టికెట్ పోనీ?
టికెట్ 80.
ఏది, ఈటి నుంచి ఉరవకొండ పోయి 80 రూపాయలా? గమ్మనుండనా?
ఎంత?
20 రూపాయలు ఇస్తే మేము పోతా అంటే ఇంతకు ముందు, నువ్వు 80 రూపాయలు అంట, 60 రూపాయలు ఎక్కువ చెప్తారు
ఎప్పుడో మీ నాయన కాలంలో పోయింటావయ్యా, ఇప్పుడు డీజిల్ 100 రూపాయలు, ఎవడెక్కించుకుంటాడు? పా ఇక్కడ. పా, పా, ఎక్కు.
కాదులేనా, 10 రూపాయలు ఇస్తాలే, ఎక్కించుకో.
ఏ, పా ఇక్కడ, పా.
కాదు, కాదులేనా. అన్నా, నువ్వు ఆపవు పెట్టవు, నువ్వు డబ్బులు కూడా తగ్గించుకోకపోతే ఎట్లా అని?
పా ఇక్కడ, పా.
కాదా? కాదనా, మా ఫ్రెండ్ అని చెప్పిన ఆయన రామును.
యా రాము ఎవడు తెలుదు పో మాకే. నేను బస్సు ఏం ఊరికే వస్తుంది అనుకుంటావా? 50 లక్షలు ఇది బస్సు. పో, పో.
15 అన్నా ఇస్తాలేనా?
ఏయ్, అక్కడ పో, పో. పో, పో, ఇక్కడ పో. ప్రొద్దున్న పనికిమాలిన బేరాలు దొరుకుతాయి. ఏం వేస్ట్ నాయలు అంతా వచ్చి.
ఏంది మనిషి, మన రామన్న చెప్పినాడు ఏదో 10కో 15కో పిలిచిపోమంటే, యాడ ఆపడు పెట్టడు, మళ్ళీ ఎప్పుడు 80 రూపాయలు టికెట్ అంట. బాగా ఇస్తున్నావు బప్ప, మనకి దండిగా ఉన్నారు కానీ బస్సులు.